Good morning friends. తాసుబాము పగబడితే మనిషిని కాటేసేదాకా వదిలిపెట్టదంటారు. కానీ బంధువులు పగబడితే కుటుంబాన్ని అంతం చేసేదాకా వదిలిపెట్టరు. అంత భయంకరంగా ఉంటుంది దాయాదుల పగ, బంధువుల పగ. ఎందుకు అంటే అది పూర్వం నుంచి జరుగుతుంది. కానీ మనం ఏంటంటే ఎన్నిసార్లు దెబ్బతిన్నా నమ్ముతాం. వీళ్ళు వీళ్ళు ఎందుకు చేస్తారులే, వీళ్ళు మన మీద ఎందుకు పగ ఉంటుందిలే అని అందరు చెప్తుంటారు. అత్త మామకి ఎందుకు ఉంటుంది పగ, బావ బావమరుదులకి ఎందుకు ఉంటుంది, అన్నదమ్ములకి ఎందుకు ఉంటుంది, చిన్నాన్న పెదనాన్న పిల్లకాయలకి ఎందుకు ఉంటుంది, ఇలా ఇలా అని నమ్ముతూ ఉంటాం. కానీ ఒకసారి గొడవ జరిగి ఒకసారి విభేదాలు వచ్చిన తర్వాత వాళ్ళు అది ఎలా పగపడతారంటే చాలా సంవత్సరాలు వెయిట్ చేస్తారు. ఎప్పుడు దొరుకుతారు, ఎప్పుడు దొరుకుతారు, ఎప్పుడు దొరుకుతాం మనం? కరెక్ట్గా మన పిల్లల పెళ్ళిళ్ళు చేసేటప్పుడు దొరుకుతాం. ఎవరైనా తప్పదు, ఎందుకంటే నలుగురు కావాలి కదా ఆ టైంలో అయిన లెక్కలో దొరుకుతాం. మన కోసం కాదు, పిల్లనిచ్చే టైంకి వచ్చే వాళ్ళకైనా మనం చులకనగా కనపడతాం, వీళ్ళ పక్కన ఎవరు లేని చెప్పి వీళ్ళందరినీ పిలుస్తాం. కానీ వీళ్ళు ఏం చేస్తారో తెలుసా, అప్పుడు దాకా మన మీద దాచుకున్న పగని పాము తొందరగానే బయటపడిద్ది. కానీ వీళ్ళు అట్ట కాదు, చాలా సంవత్సరాలు వెయిట్ చేస్తారు. వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి దొరికాడు రా ఇప్పటికని చెప్పి ఇంక అందరూ ఒక టీం అయి గూడుపోటారు అవన్నీ ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసి మనకు సపోర్ట్ చేసినట్టు చేసి తీసుకుపోయి వేస్తారు గుంతలో. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఒకసారి ఎవరినైనా నమ్మండి కానీ మనుషుల్ని అసలు నమ్మొద్దని ఒక సినిమాలో డైలాగ్ ఉంది. అడవిలో జంతువులాగా బతకాలండి. ఒకసారి ఎవరితోటైనా విభేదాలు వస్తే అది మన అత్తమామ కావచ్చు, బావమరిది కావచ్చు. బావమరిది బతక కొడతాడు, అన్నదమ్ముడు సాగు కొడతాడని పూర్వం రోజులు. ఇప్పుడు బావమరిదే సాగు కొడుతున్నాడు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములే కక్ష కడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి మనం ఏం చేయాల్సిన అవసరం లే. మనం వాళ్ళకన్నా ఏదో టైంలో గొప్పగా బతికుంటే వాళ్ళు పతనం అయ్యేదాకా వాళ్ళు వెంటాడుతూనే ఉంటారు. వాళ్ళు ఇప్పుడు ఎంత స్థాయిలో ఉన్నా కానీ మన మీద పగ తీరదంటే ఇంక వాళ్ళ కళ్ళ ముందు ఇంక మనం ఉండకూడదు, పూర్తిగా పతనం అయిపోయి అడుక్కునే స్థితికి రావాలి. సరే, ఆ స్థితికి వచ్చి అయ్యా అమ్మ అన్న ఊరుకుంటారా? పొడుస్తారు. గతంలో మీరు అట్టున్నారు కదా, గతంలో ఎట్టున్నారు కదా, గతంలో మీరు ఎవరు అవసరం లేదన్నారు కదా, ఇప్పుడు అవసరమా అని అని ఇటు జరుగుతాయి. నాకు సమస్య వచ్చి అందరితో మామూలుగానే మంచిగానే మాట్లాడా, బాబు బాబు మీరేమైనా చేయగలరా అన్న. ఏమి మా వల్ల కాదు, నువ్వు అప్పుడు అట్టున్నావు ఇప్పుడు ఎట్టున్నావు అన్నారు. సరే, మనం మీరేం చేయలేరు కదా, ఇంక మేమే చేసుకుంటాం అని చెప్పి సైలెంట్గా ఉన్నాం. ఇప్పుడు మనం లైవ్లు పెడుతుంటే లైవ్లోకి వచ్చి రకరకాలుగా తిడుతున్నారు యూట్యూబ్ పెట్టుకుంటే. ఏం చేయం చేతగాని వాళ్ళు యూట్యూబ్ పెట్టుకుంటే మా లైవ్లోకి వచ్చి వేరే వేరే ఫేక్ అకౌంట్ వచ్చి మమ్మల్ని తిట్టడం ఎందుకు, అంత అవసరం ఎందుకు మీకు? ఫోన్లు చేసి తిట్టడం ఇవన్నీ అవసరమా? ముందే చెప్పాం కదా మీ వల్ల ఏదన్నా అయిద్దా, మీరు ఏదైనా చేయగలరా అని. చేయలేమన్నారు. అందుకని సైలెంట్గా ఇప్పుడు చెప్తున్నాను. ఇక ఎవరికైనా ఇదే గుర్తుపెట్టుకోండి, ఒకసారి గొడవలు వచ్చి వ్యతిరేకమైపోయిన తర్వాత మంచిగా నటిస్తూ మన దగ్గరికి వస్తారు. వాళ్ళని కానీ నమ్మారా మీకు పంగనామాలు పెట్టి పంపించేస్తారు. ఇది నా అనుభవం. మా అమ్మాయి పెళ్లి విషయంలో నమ్మాను. ఎంత ఒద్దిగ్గా వచ్చారు, ఎంత ఐకమత్యంగా వచ్చారు, ఆ నవ్వుకుంటూ ఉంటారు పెళ్లి జరిగేటప్పుడు. పెళ్ళి అయిన తర్వాత నా కొడక నీకు ఎట్లా జరగాలి, మేము అన్నట్టే జరిగింది అని అని చెప్పి పైశాచికానందంతో మాట్లాడారు. అలా ఉంటుందండి. భలే క్రోధంగా ఉంటారు, పైకి నవ్వుతూ మాట్లాడతారు, ముంచేస్తారు. ఒకసారి గొడవలు జరిగిన తర్వాత బంధువులు అనే వాళ్ళతో కలవాలనుకుంటే కలవండేమో కానీ నమ్మద్దు. ఒక ఆర్ట్
అవసరానికి సమయానికి నటించండి.
నటించండి అంతే. నమ్మారా నమ్మిదిరా సిద్ధ మునిగితిరా అన్నట్టుగా ఇది పరిస్థితి. అందుకని చెప్తున్నా, అత్తమామలైనా బావమరిదైనా అక్క చెల్లెలైనా అన్నదమ్ములైనా ఎవరిని నమ్మొద్దు, నటించండి. నేను ఇలా చెప్తే మీకు కోపం వస్తేమో, ఇది వాస్తవం. ఇప్పుడు సమాజంలో జరిగేది ఇది.
వాస్తవం అండి నిజంగా.
ఎందుకంటే ఎంత కిరాతకంగా ఉండాలంటే పరాయుడి కన్నా సానుభూతి కలిగింది, కానీ అయినోడు మటుకు సస్తున్నా కూడా మంచిలు కూడా పోయాడు. మనం బాగున్నప్పుడు మావాడు మావాడు అని చెప్పి పక్కన జై జై జిందాబాద్ కొడతారు, కానీ వాళ్ళ కడుపులో ఎంత విషయం ఉంటుందంటే కనిపెట్టుండండి. అడవిలో పులి కనుక ఎలా జంతువులు ఎలా అలర్ట్గా ఉంటాయి, పులి ఆట ఆడిద్దని మేకలు కానీ మిగతా జంతువులు ఎంత అలర్ట్గా ఉంటాయో అంత అలర్ట్గా చిన్న శబ్దం వచ్చిన ఉలికి పెళ్ళేస్తాయి. అలా అడవిలో జంతువులాగా బతికినప్పుడే మనం ప్రశాంతంగా బతకగలం. నమ్మామా వేసేస్తారు. ఎవరు నమ్మినా సరే పూర్తిగా గుడ్డిగా నమ్మొద్దు. అట్టని సమాజంలో బతకాలంటే అందరితో మాట్లాడలేవు, కానీ నటించడమే జీవితం. నటించగలిగినోడే ఈ సమాజంలో నెగ్గుకు రాగలడు. నేను చెప్పగలిగింది అది. Thank you friends. నా వీడియో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్.
నా మాటలు కఠినంగా ఉంటే వాటి అర్థాన్ని తెలుసుకోండి.
ఈ దీంట్లో ఎవరి గురించి అయితే కాదండి, ఆ అది సమాజంలో అది సమాజంలో జరిగే వాటి గురించి మాత్రం చెప్తున్నాము, ఎవరి గురించి అయితే కాదు.
ఎవరి గురించి కాదు, మళ్ళీ ఫోన్లు చేసో లేకపోతే మమ్మల్ని అట్ట ఇట్ట తిట్టకండి. ఇది సమాజంలో తీరు ఇది. అది. Thank you.
నమస్కారం.